నెల్లూరు జిల్లాలోని జైల్ సూపరింటెండెంట్ ఆడియో కలకలం రేపుతోంది. జిల్లా జైల్ సూపరింటెండెంట్ రాజారావు అవినీతి ఫోన్ ఆడియో సంభాషణ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రాజారావు జైలుకొచ్చిన రిమాండ్ ఖైదీలతో, ఖైదీల కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడుతూ లంచం, మద్యం బాటిళ్లను డిమాండ్ చేస్తున్నట్లు ఆడియో బయటకు వచ్చింది. అంతేకాకుండా తనకు కావాల్సిన నగదును ఫోన్పే ద్వారా పంపించుకున్న ఆధారాలు కూడా బయటకు రావడంతో ఈ విషయం ఇప్పుడు చర్చనీయాంశమైంది. జైల్లో ప్రత్యేక సౌకర్యాలు కల్పించినందుకు ఫోన్పే ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు రాజారావు. మరోవైపు జైల్లోని రిమాండ్ ఖైదీ పెరోల్ పైన బయటకు వచ్చినప్పుడు వాళ్ల నుంచి మద్యం బాటిళ్లు, నగదు డిమాండ్ చేశారంట. దీంతో నెల్లూరు వ్యాప్తంగా ఈ ఘటన కలకలం రేపుతోంది. ఇక రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు ఉన్నప్పుడు రాజారావు విధులు నిర్వహించినట్టు తెలుస్తోంది.
ఎవరు?
Sir Rakesh sir, Sullurpeta sir. Sir ఈ మధ్య రిలీజ్ అయ్యాను కదా సార్, అదే ఫోన్పే చేసి.
ఒరే బాబు చెప్పు.
అదే సార్, మా అన్న వస్తా అని చెప్పాను కదా సార్.
అవును.
అది ఈరోజు వస్తున్నారు సార్, ఆల్రెడీ జైలు కాడికి కూడా తీసుకొస్తా ఉన్నారు.
ఓహో, కోర్టుకు సరెండర్ అయ్యాడా?
అవును సార్, కోర్టుకి సరెండర్ అయ్యి జైలుకి వస్తున్నారు సార్. అదే సార్, ఒక రోజు చూసుకుంటారని రేపు వచ్చి నేను కలుస్తాను సార్. మీకు కూడా రోజు ఫోన్పే తక్కువ చేశాను.
సరే రా, రేపు రా.
సరే సార్, ఏదైనా బాటిల్ ఏమైనా తెమ్మంటారా సార్?
మంచిది చూడు.
సరే సార్, అలాగే సార్, తీసుకొస్తాను సార్. ఓకే సరే సార్, సరే సార్, అలాగే సార్.
ఓకే, నువ్వు అక్కడికి వచ్చి ఫోన్ చేయి, నేను పైకి తీసుకుంటాను. హలో చెప్పండి, ఎవరు?
సార్ సార్ నమస్తే సార్. సార్ సార్ సులూరుపేట నుంచి సార్, నిన్న రిలీజ్ అయింది కదా సార్, రాకేష్.
సరే బాబు చెప్పు, మళ్ళీ ఫోన్ చేయకపోతుంది.
సార్ అది చేశాను సార్, పదిన ఎత్తలేదు దాని గురించి. సార్ సార్ ఆ నెంబరు ఇది సింగరకొండ బలిషెట్ అని వచ్చింది సార్.
ఓకే చెప్పు. అవును.
సార్ దానికి ఒక 5 చేస్తాను సార్.
నువ్వు ఏందిరా?
సార్ రిమాండ్ నుంచి అడ్మిషన్ మార్చారు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని.
ఓకే.
ఆ రోజు జగదీష్ నెల్లూరులో ఉంటారు కదా సార్, పాల్ జగదీష్. పాల్ జగదీష్ కాడ పంపించాను సార్ 5,000.
మరి గుర్తులేదు నాకైతే, గుర్తులేదు
సరే సార్, సరే సార్, ఇప్పుడు ఈ నెంబర్కి ఒక 5,000 పంపిస్తాను సార్.
మరి చూడు మరి.
సోమవారం కానీ మంగళవారం కానీ మా అన్న సురేందర్ ఉన్నాడు కదా సార్, తన్ని సరెండర్ చేస్తాను సార్ జైలుకి. అప్పుడు పైకి వచ్చి కలుస్తాను సార్ మిమ్మల్ని.
సరే కానీ బాబు చెప్పయ్యా.
సార్ సార్ నమస్తే సార్. అదే సార్, అన్నకి ఫ్రూట్స్ అయ్యి ఏదో చెప్తాను సార్.
డబ్బులు వేసినవా అకౌంట్లో? వేసినవా?
వేస్తున్నాను సార్.
ఉన్నాయా డబ్బులు అకౌంట్లో?
ఉన్నాయి ఉన్నాయి సార్.
సరే ఉంటే అవుట్ క్యాంటీన్ రాయించి బయట నుంచి తెప్పించి ఇస్తాడు.
సార్ సరే సార్, అలాగే సార్. సరే sir.
సరే, మనం తెచ్చిన బాటిల్ ఏంటి అది? ఏం బాటిల్ అది?
Sir 100 papers sir, red label ఎక్కడ లేదు ఇక్కడ సులూరుపేటలో.
ఓ 100 పైపర్సా?
అవును సార్, 100 papers sir.
సరే కానీ లేదు, అది ఆ తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న, వాడు మంచిదే ఇస్తాడే, ఎందుకు ఇస్తాడు అట్టాడే అన్న.
Sir మంచి సార్, 100 పేపర్స్ సార్, 2500 సార్ అది బాటిల్.
ఓకే లేదు, ఇంకా చాలు, అర్థమైంది.
ఓకే సార్,
నేను రాయిస్తాలే పో అతనికి, అవుట్ క్యాంటీన్ రాయిస్తే పండ్లు గిళ్ళు తెప్పిస్తాలే.
సరే సార్, అలాగే sir, thank you sir. Sir నమస్తే సార్.
ఎవరు?
Sir Rakesh.
నెక్స్టా?
నెల్లూరు జిల్లాలో జైల్ సూపరింటెండెంట్ ఆడియో కలకలం రేపుతోంది. జైల్ సూపరింటెండెంట్ రాజారావు అవినీతి ఫోన్ ఆడియో సంభాషణ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. రాజారావు జైలుకొచ్చిన రిమాండ్ ఖైదీలతో, ఖైదీల కుటుంబ సభ్యులతో ఫోన్లో మాట్లాడుతూ లంచం, మద్యం బాటిళ్లు డిమాండ్ చేస్తున్నట్టుగా ఆడియో బయటకు వచ్చింది. అంతేకాకుండా తనకు కావాల్సిన నగదును ఫోన్ పే ద్వారా పంపించుకున్న ఆధారాలు కూడా బయటకు రావడంతో ఈ విషయం ఇప్పుడు చర్చనీయాంశమైంది. జైల్లో ప్రత్యేక సౌకర్యాలు కల్పించినందుకు ఫోన్ పే ద్వారా మనీ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు రాజారావు. మరోవైపు జైల్లోని రిమాండ్ ఖైదీ పెరోల్ పైన బయటకు వచ్చినప్పుడు వాళ్ల నుంచి మద్యం బాటిళ్లు, నగదు డిమాండ్ చేశారంట. దీంతో నెల్లూరు వ్యాప్తంగా ఈ ఘటన కలకలం రేపుతోంది. ఇక రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు ఉన్నప్పుడు రాజారావు విధులు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి చరిత్ర కుమార్ అందిస్తారు. చరిత్ర కుమార్, చెప్పండి, రాజారావు ఆడియోస్ అయితే వెలుగులోకి వచ్చాయి, దీనిపైన ఉన్నతాధికారులు ఎవరైనా స్పందించారా?
Thank you. ఏదైతే ఈ రాజారావు, శ్రీరామ్ రాజారావు అయితే మాత్రం తొలి నుంచి కూడా వివాదాస్పదమైనటువంటి డ్యూటీ, ఎక్కడ విధులు నిర్వహించినా సరే ఈయన యొక్క తీరైతే మారడం లేదు. అంటే అవినీతి ఆరోపణలు పెద్ద ఎత్తున ఉన్నప్పటికీ కూడా ఈయన అయితే మాత్రం ఈయనకి ఏ పార్టీ మారినా సరే ఈయన హోదా అయితే ఎక్కడ మిస్ కాకుండా వస్తుంది. ఏదైతే రాజమండ్రి సెంట్రల్ జైల్లో అప్పుడు ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అక్కడ కూడా ఏదో అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల్లో ఆయన అప్పుడు కడపకి ట్రాన్స్ఫర్ చేశారు. కడపలో కూడా ఇదే వైఖరి కూడా ఆయన అవలంబించిన పరిస్థితి. ప్రధానంగా ఏదైతే ఖైదీలు ఉంటారో ఖైదీలకి సౌకర్యాలు కల్పించడంలో వారి బంధువుల దగ్గర నుంచి, ఖైదీల దగ్గర నుంచి నగదు బదలాయింపు చేసుకోవడం, ప్రత్యక్షంగా ఆయన ఖాతాకి కూడా, అంటే శ్రీరామ అంటే ఆయన ఖాతాకి కొన్నిసార్లు, వేరే నెంబర్లకు కొన్నిసార్లు, అంటే ఏదైతే సౌలభ్యాలు కావాలో జైల్లో సౌలభ్యాలు కావాలంటే ఈయన చెయ్యగానే తడిపితే ఖచ్చితంగా ఎలాంటి సౌలభ్యమైనా సరే దొరికేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అయితే దీంతో పాటు ఎవరైతే పెరోల్ పై వచ్చినటువంటి ఖైదీల్ని, అలాగే లోపల రిమాండ్ లో ఉన్నటువంటి ఖైదీల్ని, ఈ ఖైదీలకు సంబంధించినటువంటి బంధువుల దగ్గర నుంచి పూర్తిగా కూడా ఆయన మద్యం ఏదైతే కాస్ట్లీ మద్యం కూడా ఆయన తెప్పించుకున్నట్టు కూడా ఆరోపణలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే స్పష్టంగా కూడా ఆయన ఖైదీలతోటి, ఖైదీల బంధువులతోటి మాట్లాడుతున్నటువంటి ఏదైతే ఆడియో టేపులు ఈ రోజు సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పాలి. ఇంత పెద్ద ఎత్తున శ్రీరామ్ రాజారావు వ్యవహరిస్తున్నటువంటి శ్రీరామ్ రాజారావు మీద ఆరోపణలు వస్తున్నప్పటికీ ఎందుకు ఉన్నతాధికారులు ఆయనకి పదే పదే అలాంటి హోదా కల్పిస్తున్నారు? అంటే ఇంత పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా శ్రీరామ్ మానేద్రి లాంటి అధికారుల పట్ల ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కూడా ఒకంత ప్రశ్నార్థకంగానే ఉందని చెప్పాలి. ఇప్పటికైనా సరే ఇంత స్పష్టంగా శ్రీరామ్ రాజారావు ఫోన్ పేకి డబ్బులు కొట్టించుకున్నటువంటి స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ ఇప్పటికైనా సరే ఈ జిల్లా ఏదైతే రాష్ట్ర ఉన్నతాధికారులు దీనిపై చర్యలు తీసుకుని శ్రీరామ్ మాలేద్రి లాంటి, శ్రీరామ్ రాజారావు లాంటి ఏదైతే అధికారులు ఉన్నారో వీళ్ళ పట్ల అయితే మనం కఠినంగా వ్యవహరించాలి. రోగులు ఏదైతే అక్కడ బాధ ఉంటారో, ఏదైతే ఖైదీలు ఉంటారో ఈ ఖైదీల పట్ల ఈయన వ్యవహరిస్తున్నటువంటి తీరు. అయితే మరొక ఆరోపణ కూడా వినిపిస్తుంది, మహిళా ఖైదీల పట్ల కూడా ఈయన కొంత అసభ్యకంగా ప్రవర్తిస్తుంటాడు. ఈయన యొక్క కొంత వాంఛలు కూడా తీర్చినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయన్నట్టు కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. బట్ దీని పట్ల కూడా ఎలాంటి అంటే విచారణ, స్పష్టమైనటువంటి విచారణ జరగాలి, ఈ విచారణ పారదర్శకంగా ఉండాలి. లేదంటే శ్రీరామ్ రాజారావు లాంటి అధికారుల పట్ల మనం కఠినంగా వ్యవహరించాలంటే మాత్రం ఇటు ఖైదీలు బంధువులు కోరుకున్న పరిస్థితి ఉంది.
Right, thank you Charit Kumar.